హాయ్ అందరికీ. మనలో చాలామందికి ఏదైనా చేయాలి అని కల ఉంటుంది. కానీ మన చుట్టుపక్కల వాళ్ళు మనల్ని ఎప్పుడు డిస్కరేజ్ చేస్తూ ఉంటారు. ఇంపాసిబుల్ రా, నువ్వు చేయలేవు, నీకు అది అసాధ్యం రా. కానీ ఒక నిజం గుర్తుంచుకోండి, సక్సెస్ ఒక టాలెంట్ ఉంటేనే రాదు, ఆగకుండా ప్రయత్నించే ధైర్యం ఉండాలి. దీనికి నిదర్శనమే Rudy లైఫ్ స్టోరీ మనకి ఇన్స్పిరేషన్. చిన్నతనం నుంచే రూడీకి ఫుట్బాల్ గేమ్ అంటే చాలా ఇష్టం. కానీ అసలు ప్లేయర్కి ఉండవలసిన ఏ క్వాలిటీ కూడా రూడీకి ఉండదు. చాలా పొట్టిగా, బలహీనంగా ఉంటాడు, సరిగ్గా చదవడు. అందరూ చెప్పేవాళ్ళు, Rudy నీకు ఫుట్బాల్ సెట్ అవ్వదు, నీ కల అసాధ్యం అని. కానీ Rudy ఫిక్స్ అయ్యాడు, నా దగ్గర టాలెంట్ లేకపోవచ్చు, కానీ నా ప్రయత్నం ఆపను. Rudy చాలా ప్యాషన్తో హార్డ్ వర్క్ చేశాడు. ఎన్నోసార్లు అతన్ని రిజెక్ట్ చేశారు, ఎప్పుడూ నిరాశ చెందలేదు. చివరికి ఒక రోజు వచ్చింది, రూడీకి ఛాన్స్ వచ్చింది. తన టీం కోసం ఆడే అవకాశాన్ని పొందాడు. అది చిన్న ఛాన్స్ అయినా Rudy చూపించిన NeverGiveUp attitude రూడీని ఒక లెజెండ్ చేసింది. అయితే Rudy స్టోరీ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒకటి, పక్క వాళ్ళు ఏమనుకుంటున్నా నువ్వు బిలీవ్ చేసేదే నీకు ముఖ్యం. రెండు, టాలెంట్ లేకపోయినా నీ ప్రయత్నం ఉంటే ఇంపాసిబుల్ కూడా పాసిబుల్ అవుతుంది. మూడు, సక్సెస్ అంటే ఒకరోజు సెలబ్రేట్ చేసుకునే విజయం కాదు, ఆగకుండా నిరంతరం ప్రయత్నించే ప్రక్రియ. ఫ్రెండ్స్ గుర్తుంచుకోండి, మన కలలకి చాలా అడ్డంకులు ఉంటాయి. కానీ ఆ కలల కోసం గివప్ ఇవ్వకుండా ప్రయత్నించడం వలనే మనం విజయం సాధించగలుగుతాం.